నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని టీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే పైల్ల శేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి, పట్టణ అధ్యక్షులు అఫ్రోజ్, జిల్లా నాయకులు పడమటి మమతా నరేందర్ రెడ్డి, ముద్దసాని కిరణ్ రెడ్డి, సురకంటి వెంకటరెడ్డి, దాసిరెడ్డి గూడెం మాజీ సర్పంచ్ సంజీవారెడ్డి, కొండూరు వెంకన్న, కీసరి రామరెడ్డి, మండల నాయకులు బొడిగే లింగస్వామి, IT పాముల ప్రభాకర్, రామచంద్రు, ఉండాడి వెంకటేశం ఈ కార్యక్రమంలో పాల్గొని కేక్ కట్ చేసి బర్త్డే సంబరాలు నిర్వహించారు. తదనంతరం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లి అక్కడ పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. నాయకులు మాట్లాడుతూ పైల్ల శేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భువనగిరి నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందని, ప్రభుత్వ నిధులే కాకుండా ఆయన సొంత నిధులు కూడా కేటాయించి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
భువనగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గ్రామ గ్రామాన పర్యటిస్తూ నిరంతరం ప్రజలతోటి మమేకమై ప్రజా సంక్షేమమే ధ్యేయంగా 10 సంవత్సరాలు భువనగిరి నియోజకవర్గానికి సేవ చేసినటువంటి భువనగిరి ముద్దుబిడ్డ ఆశాజ్యోతి, నిరంతరం పేద ప్రజల కోసం తప్పించే ప్రియతమ నాయకులు, మన అభిమాన నాయకులు, గౌరవనీయులు పెద్దలు మన పైల్ల శేఖర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మరి నాడు వలిగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మరి పుట్టినరోజు వేడుకలు మరి గ్రామ గ్రామం నుంచి వచ్చిన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి మన ప్రియతమ నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి మరి ఆనందోత్సవాలతోటి ఈ రోజు జరుపుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఏ రకంగానైతే సుదీర్ఘకాలం పోరాటం చేసి సాధించినామో, ఈ 4 సంవత్సరాలు వచ్చే 4 సంవత్సరాలు ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ప్రజల కోసం పనిచేస్తూ నిరంతరం ప్రజా సమస్యలపై మరి అధికార పక్షాన్ని నిలదీస్తూ రాబోయే రోజుల్లో మరి ప్రజలకు సేవ చేస్తూ నిరంతరం ప్రజాసేవకు ప్రజలకు అండగా ఉంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ తెలంగాణలో కేసీఆర్ నాయకత్వంలో, పైల్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అధికారంలోకి రావడం ఖాయం. ఖచ్చితంగా ప్రజలకు నిరంతరం 10 సంవత్సరాలు ఏ రకంగానైతే తెలంగాణను బంగారు తెలంగాణ చేసారో రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తూ బంగారు తెలంగాణ దిశగా పయనింపజేస్తూ ప్రజలకు అండగా దండగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి ప్రియతమ నాయకులు ప్రజాసేవకు అంకితమై నిరంతరం ప్రజల కోసం పనిచేసినటువంటి మన పైల్ల శేఖర్ రెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
డబ్బుల కోసము రాజకీయాలలోకి వచ్చిన వ్యక్తి కాదాయన. ప్రజలకు సేవ చేయాలనే ఏకైక ఉద్దేశంతో వచ్చినటువంటి ఏకైక నాయకుడు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అధికారం ఉన్నా లేకపోయినా, డబ్బులు వచ్చినా రాకపోయినా, డబ్బుల గురించి కానీ ఇంకో పేరు గురించి కానీ ఆలోచించే వ్యక్తి కూడా కాదు ఆయన. కేవలం ఏందన్నా ఇదంతా అంటే పేదోని కళ్ళల్లో నాకు ఆనందం కనపడితే చాలు అని ఒక సందర్భంలో చెప్పినటువంటి వ్యక్తి ఆయన. ఇట్లా పేదోని కోసమే పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి ఇవాళ గవర్నమెంట్ లేకపోవచ్చు, ఆయన అధికారంలో లేకపోవచ్చు, అయినా ప్రజలలోనే ఉన్నాడు, మన మధ్యనే ఉన్నాడు. రేపు మళ్ళీ రాబోయే రోజుల్లో కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. మళ్ళీ మునుపటి కంటే రెట్టింపు ఉత్సాహంతో వారు అభివృద్ధిలో పాల్గొంటారు. కాబట్టి వారికి దేవుడు మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇస్తూ ఇంకా ఇటువంటి బర్త్డేలు ఎన్నో జరుపుకుంటూ ప్రజలకు ఇంకా ఎన్నో ఏళ్ళు ఎన్నో దశాబ్దాలు సేవలు చేసే అదృష్టాన్ని భాగ్యాన్ని.
రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల పార్టీ అధ్యక్షుడు, టౌన్ ప్రెసిడెంట్, అదేవిధంగా పన్మటి మమతా నరేందర్ రెడ్డి గారికి, సింగిల్ విండో చైర్మన్ సురకంటి వెంకటరెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మన పైల్ల శేఖర్ రెడ్డి గారిని, సరే ఈ రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల గడిచిన ఎన్నికల్లో ఓడిపోవచ్చు, కానీ ప్రజల గుండెల్లో ఆయన స్థానం ఎప్పటికీ ఎల్లవేళలా అధికారం ఉన్నా లేకపోయినా ఒకే రకంగా ఉంటుంది. ప్రతి గ్రామంలో కూడా ప్రతి పౌరులు కూడా అనుకుంటున్నారు, మనం పైల్ల శేఖర్ రెడ్డి గారిని ఓడించి తప్పు చేసినామనే భావనలో ప్రతి కార్యకర్త కూడా ఉన్నాడు. నెక్స్ట్ జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్లో మన పైల్ల శేఖర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం ఉన్న నాయకుడిని కోల్పోవడం చాలా బాధాకరం. కానీ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజాసేవ చేయాలనే సంకల్పంతో ఉన్న పైల్ల శేఖర్ రెడ్డి గారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి రేపు జరగబోయే ఏ ఎలక్షన్లలో కూడా ఖచ్చితంగా అధిక మెజార్టీతో గెలుస్తాడు. ఇంకా ఉన్నతమైన పదవుల్లో మన అన్న పైల్ల శేఖర్ రెడ్డి గారిని చూడాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం. ఆ రకంగా దేవుడు అతనికి ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ మునుముందు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. జై తెలంగాణ. పైల్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పైల్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం.